హలో అండి అందరికీ, welcome to my channel Rohini natural vlogs. ఈరోజైతే తమ్నైల్ అయితే చూసేసారు కదా మీరు. ఎస్, ఈరోజైతే మేము మిన్నుతోని ఫస్ట్ టైం అయితే train journey అయితే చేయబోతున్నామండి. మరి ఆ జర్నీ వ్లాగ్ మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే మేము హైదరాబాద్ నుంచి రాజమండ్రి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే అమ్మ వాళ్ళ ఇంటికని వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి మిన్ను చూసారా ఇక్కడ ఎలా చూస్తుందో. ఆటో అయితే బుక్ చేసేసుకున్నామండి ఫస్ట్ మేము. యాక్చువల్గా మా హస్బెండ్ అయితే డ్రాప్ చేయడానికి అవ్వలేదండి, కారు ఉంది కానీ మాకు ఈరోజు ఆయనకి టైం దొరకలేదనమాట. సో అందుకోసమే ఆటో అయితే బుక్ చేసుకున్నామండి. ఇంకా హైదరాబాద్లో ట్రాఫిక్ ఎలా ఉంటుందో ఇంకా నేను చెప్పనవసరం లేదు, మ్యాక్సిమం చాలామందికి తెలిసే ఉంటుంది. అండ్ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఎంత ట్రాఫిక్ ఉంటుంది అనేసి. ఇక్కడ మేమైతే అనుకున్నామండి. మా ట్రైన్ వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. మేము వెళ్ళే train Kakinada A C super fast అనమాట. అదైతే మనకి లింగంపల్లి టు కాకినాడ బయలుదేరుతుంది. సారీ కాకినాడ, కానీ ట్రైన్ నేమ్ మాత్రం కాకినాడ అని ఉంటుందన్నమాట. ఈ ట్రైన్కి ఎంతమంది జర్నీ చేశారో కింద అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఫైవ్ థర్టీకి అట్లా ఆటో అయితే బుక్ చేశానండి. ఫస్ట్ అయితే కొన్ని రైడ్స్ అయితే కంప్లీట్ అవ్వలేదన్నమాట. నాకు చాలా భయమేసింది, ఎక్కడ లేట్ అయిపోతుందో, మళ్ళీ ట్రాఫిక్లో ఇరుక్కుపోతే ఎలాగా అని చెప్పేసి చాలా అయితే నేను టెన్షన్ పడిపోయానండి. ఇంకా ఆఖరికి మాకైతే ఊబర్లో అయితే బుక్ చేశాను. ఊబర్ బుక్ చేసేసుకొని ఇంకా మేము జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. ఇదిగోండి ఇదంతా మనకి రాయదుర్గం మొలకల చెరువు ఉంటుంది కదండి, మల్కం చెరువు అవన్నీ అనమాట. ఇక్కడ చూసారా ఎంత ట్రాఫిక్ ఉందో, హైదరాబాద్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ అండి బాబు. ఇంకా మళ్ళీ ఇంకా మేమైతే లింగంపల్లి స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మైండ్ స్పేస్ గచ్చిబౌలి అనమాట. ఇలా ఫ్లైఓవర్ ఎక్కేస్తే మనం కింద నుంచి వెళ్తాం, ఫ్లైఓవర్ కింద నుండి లింగంపల్లికి. ఇలా పైనుంచి వెళ్ళిపోతే మాదాపూర్ జూబ్లీ హిల్స్ అది వస్తుంది, హైటెక్ సిటీ కూకట్పల్లి అనమాట. పైన ఫ్లైఓవర్, మనం ఇలా ఫ్లైఓవర్ డౌన్ నుంచి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీస్ నుంచి వస్తారు కదండి వాళ్ళనమాట, క్యాబ్స్ అనమాట, టూ వే క్యాబ్స్ ఉంటాయి కదా. అది కూడా ఫైవ్ థర్టీ అయింది కదా టైము, వాళ్ళకి ఆఫీస్ క్లోజ్ టైం అనమాట. ఇంక అప్పుడు కూడా అందరూ వచ్చే టైం అనమాట, కొలీగ్స్ ఉంటారు కదా ఆఫీస్లో వాళ్ళు. ఇంకా చాలా ట్రాఫిక్ అయితే అయిపోయిందండి. ఆటో అయితే మధ్య మధ్యలో ఆగడం, ఇంకా మాకు లేట్ అయిపోతుందేమోనని చాలా టెన్షన్ పడ్డానండి. ఇంకా లేదులే మేము అనుకున్నట్టు బాగానే రీచ్ అయిపోయాము. అది చూసారు కదా ఫ్లైఓవర్ అవతల, అది my home భూజా అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది my home భూజా, గచ్చిబౌలి అనమాట అటు. ఇంకా మనం ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే లింగంపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళే రూటు. ఇదం ఇది కేర్ హాస్పిటల్ అండి. ఇది రాయదుర్గం దాటిన తర్వాత అండి. ఇది అంత నాకు ఐడియా లేదు, ఇది కేర్ హాస్పిటల్స్ ఎక్కడనేది నాకు అంత ఐడియా లేదులేండి. ఇంకా మేమైతే అలా అయితే వెళ్తూ ఉన్నాము. చాలా ట్రాఫిక్ అండి బాబు. ఇంకా మా మిన్నుగాడైతే అలా కార్లకి వెళ్ళి చూస్తూ ఉన్నాడనమాట, వెళ్తూ పోతూ ఉన్న కార్లకి వెళ్ళి. నేను ఇటువైపు ఎంత తిరగమన్నా అసలు తిరిగేది కాదు తను. అస్తమానం అటు కార్లు అవి వెళ్తూ ఉన్నాయి కదా, వాటిని అయితే అలా చూసుకుంటూ ఉండేదన్నమాట. అదిగోండి చూసారు కదా, ఇటు చూడు నాన్న వీడియోలో అన్నా సరే చూసేది కాదు మిన్ను. ఇంకా అయితే మా జర్నీ అయితే అలా స్టార్ట్ అయిందండి. చాలా ట్రాఫిక్ అండి బాబు. ఎంత ట్రాఫిక్ అంటే ఆటో ఆగడం, వెళ్ళడం, ఆగడం. ఇంక ఇలా మనం ఫ్లైఓవర్ మీద నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, ఈ గచ్చిబౌలి సర్కిల్లో నాలుగు ఫ్లైఓవర్స్ ఉంటాయండి. ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. మనం ఇప్పుడు వెళ్ళేది కూడా ఫ్లైఓవరే, కింద వేరే రోడ్డు ఉంటుందన్నమాట. ఇక్కడైతే మొత్తం నాలుగు ఫ్లైఓవర్లు ఉంటాయండి బాబు, కిందన వేరే రోడ్డు. ఇదిగోండి మనం ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే లింగంపల్లి రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాం కదా, ఇటు మియాపూర్ అట్లా అనమాట, కొండపూరు ఇటు రోడ్డు. చూసారా, మనం పైన ఒక ఫ్లైఓవర్ ఉంది. ఇప్పుడు మనం వెళ్ళేది ఫ్లైఓవరే. మన పైన రెండు ఫ్లైఓవర్లు, అలాగే ఇటు రైట్ సైడ్లో ఒక ఫ్లైఓవర్ ఉంది. మనం అదిగోండి చూసారా, మొత్తం నాలుగు ఫ్లైఓవర్లు ఉంటాయండి. ఒక ఫ్లైఓవర్ కింద ఒక ఫ్లైఓవర్ కట్టారు. నిజంగా చాలా గ్రేట్ అండి బాబు, ఇంజనీర్ ఎవరో తెలియదు కానీ నిజంగా చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఇక మేమైతే అలాగా ఆ ఫ్లైఓవర్స్ కూడా దాటేసి ఇలా వెళ్తూ ఉన్నామన్నమాట. అదిగోండి మీకు కనిపిస్తుంది రైట్ సైడ్లో టాటా టాటా కన్సల్టెన్సీ సర్వీసే సర్వీసెస్ అంటే టీసీఎస్ కంపెనీ. ఇంకా అలా వెళ్తుండగా ఇటు సైడ్ మనకి తెలంగాణ స్పోర్ట్స్ అకాడమీ అనమాట. ఇదంతా sports academy, Telangana sports academy అనమాట లోపల. ఇంకా అలా వెళ్తూ ఉన్నాం. మన డ్రైవర్ అయితే బాగానే తీసుకెళ్తున్నాడులేండి. ఇదంతా లింగంపల్లి ఒకప్పుడు అడవిలా ఉండేదంటండి. ఇదిగోండి ఇప్పటికీ కూడా చూసారా మీరు, ఆ బ్యాక్ సైడ్ అంతా మొక్కలే ఉంటాయి, చెట్లు, మినీ ఫారెస్ట్లా ఉంటుందన్నమాట అదంతా. చాలా అడవంటండి ఒకప్పుడు అంటే. ఇప్పుడైతే మనకి కొంచెం సిటీ బాగా డెవలప్ అయింది, కానీ ఒకప్పుడు ఈ ఏరియాలో పెద్దగా ఎవరు ఉండేవారు కాదంట. నాకు అంత తెలీదు, మా వారు చెప్తే కానీ. ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. ఇంకెక్కడ పడితే ఇంక అక్కడే అమ్మేస్తున్నారు. ఇప్పుడు సీజనల్ సీజనల్ కాబట్టి ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ అంటే ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ కూడా మనకి దొరికేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. మీకు ఈ బిల్డింగ్స్ చూసారా ఎంత హైట్లో ఉన్నాయో? నాకైతే చాలా కన్ఫ్యూజన్ అయిపోయానండి బాబు. కన్ఫ్యూజన్ కాదు, నిజంగా అలా కట్టిన వాళ్ళే మెచ్చుకోవాలొచ్చండి బాబు. ఎంత హైట్లో ఉన్నాయి చూసారా బిల్డింగ్స్. ఇక మిన్నుగాడు కూడా నిద్రపోయాడనమాట ఆ చల్లగాలికి. గుల్మొహర్ గుల్మొహర్ కాలనీ అంట. ఇదిగోండి మనం ఈ అవి ఇందాక చూపించిన బిల్డింగ్స్ వేరే, ఇవి వేరే. ఈ ఇప్పుడు మన స్టేషను ఈ బిల్డింగ్స్ బ్యాక్ సైడ్ అనమాట. ఈ అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, దీని బ్యాక్ సైడ్ మన స్టేషన్ కూడానా. ఇంకా అలా తిన్నగా అయితే మేము వెళ్ళిపోయాం. మాకు వెళ్తా వెళ్తా ఇంకా అలాగా ట్రాఫిక్ సిగ్నల్స్ అయితే అలా పడుతూనే ఉన్నాయి. ఇంకా ఇగోండి చూసారా, నేను ఈ వీడియో తీయడానికి కూడా ఇలా ఒంగోని అయితే తీసాను బయట నుండి. ఎన్ని ఉన్నాయంటే మొత్తం థర్టీ ప్లస్ ఉన్నాయండి ఫ్లోర్స్. మొత్తానికి మనం లింగంపల్లి రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయితే అయిపోయామండి. అదైతే బ్యాక్ సైడ్ ఇందాక మీకు చూపించాను కదా, ఇది ఎంట్రన్స్ అనమాట. ఇంకా నేను దిగగానే వీడియో అయితే తీయలేదండి, ఎందుకంటే ఇంకా లగేజ్ ఒకటి ఉంది బేబీతో, వీడియో తీయడానికి అవ్వలేదు. ఇదిగోండి మేము బయలుదేరే కోచ్ అనమాట. ఇది థర్డ్ ఎకనామీ అంటే త్రీ ఈ.
థర్డ్ ఎకనామీ కోచ్ మేము బై మేము వెళ్ళేదనమాట. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. థర్డ్ ఎకనామీకి నేను సెకండ్ టైం వెళ్ళడం. మేము ఎప్పుడు టూ టైర్ కానీ త్రీ టైర్ కానీ వెళ్తాం. థర్డ్ ఎకనామీకి ఇది సెకండ్ టైం అనమాట మేము జర్నీ చేయడం. ఇదిగోండి మా మిన్నుగాడు బుద్ధిమంతుడిలో అయితే కూర్చుంది చూస్తుంది చూసారా. ఫస్ట్ టైం తిను గమనిస్తుంది అనమాట, ఇది వెరైటీగా ఉంది ఏంటి అనేసి. ఇంక మేము వెళ్ళిన గంటకి ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి మనది మొత్తం నాలుగో ప్లాట్ఫామ్ మీద అయితే ఉంది మన ట్రైను. తర్వాత మాకు చిన్న చేదు అనుభవం కూడా ఎదురైందండి. అది కూడా మీకు చెప్తాను నేను. యాక్చువల్గా మేము లింగంపల్లిలో ఎక్కేసామండి. టికెట్ రిజర్వ్ మా రిజర్వ్డ్ మాత్రం ఇక్కడ సికింద్రాబాద్లో తీసుకున్నామండి. మా వారైతే సికింద్రాబాద్ నుంచి బుక్ చేశారు బోర్డింగు. కానీ మేము మాత్రం లింగంపల్లి దగ్గరగా ఉంటుంది కదా అని ఇక్కడ వచ్చి ఎక్కామండి. తర్వాత టీసీ ఒకడు వచ్చాడు, చాలా ఓవర్ యాక్టింగ్ చేశాడండి వాడు. నాకైతే ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. తెలుగు రాలేదు మెయిన్ వాడికి. వాడైతే మొత్తానికి నా దగ్గర అయితే పదకొండు వందలు ఫైన్ అయితే వేశాడండి. ఎందుకోసం అంటే మీరు ఎక్కడ ఎక్కారు, మీరు బోర్డింగ్ దగ్గర ఎక్కలేదు, బోర్డింగ్ వేరేది ఎక్కడుంటే మీరు ముందే ఎక్కేశారని పదకొండు వందలు ఫైన్ వేసాడని. నేను ఎంత ఎక్స్క్యూజ్ చేయనా సరే చేయలేదు. లేడీస్ అని కూడా ఆలోచించలేదండి, చిన్నపిల్లలు ఉన్నారని కూడా. ఇంకేం చేస్తామండి, అమౌంట్ అయితే పే చేశాను. ఇంకా మా వారైతే చాలా తిట్లు తిట్టారు నన్ను, సికింద్రాబాద్ వెళ్ళి ఎక్కకుండా లింగంపల్లి ఎందుకు వెళ్ళి ఎక్కావు అని చెప్పేసి. నాకు తెలియకైతే వెళ్ళి వెళ్ళిపోయినని చెప్పినా కానీ ఆ టీసీ అయితే వదిలిపెట్టలేదండి. ఇంకొంతమంది ఉంటారు వెధవలు అక్కడక్కడ. ఇంకైతే మా డే ఇలా కంప్లీట్ అయిందండి. ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ ఫోర్ థర్టీ అయితే అయింది. ఇంకా గ్రాసరీస్ అవి ఆర్డర్ పెట్టేసుకున్నాం అనమాట.